ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర మండలం మాటేరు గ్రామంలో పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆచంట నియోజకవర్గంలో ప్రతి ఊరికి, గ్రామానికి పితాని వచ్చి నియోజకవర్గంలో ప్రజల కష్టాలు, వారి సమస్యలు పరిష్కరించేందుకు, వినేందుకు స్వయంగా వెళ్లి అధికార యంత్రాంగంతో మాట్లాడి ఆయా సమస్యలకు పరిష్కారం కృషి చేసే విధంగా కార్యాచరణ రూపొందించారు. దీనికి ప్రతి గ్రామంలో త్వరితగతిన సమస్యలు పరిష్కరించేందుకు పల్లె పల్లెకు పితాని కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని, ప్రజల సమస్యలు, బాధలు నేరుగా విని సత్వరమే పరిష్కరించడానికి పితాని కృషి చేస్తున్నారని పార్టీ కార్యకర్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పితాని మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్రంలో కూటమి ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా నడిపించడానికి వారు ఎంతో కృషి చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎవరికైనా ఏమైనా చేయాలి అంటే కొన్ని ఇబ్బందులు ఉండడం వాస్తవమైనప్పటికీ వాటిని అధిగమించి సత్వరమే పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వెనకడుగు వేయకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, అలాగే మన ఆచంట నియోజకవర్గంలో అభివృద్ధి కోసం తాను కూడా అహర్నిశలు కృషి చేస్తున్నానని పితాని అన్నారు. పల్లె పల్లె కార్యక్రమంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించి ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొని అధిగమించి నియోజకవర్గం కోసం తాను పాటుపడతారని పితాని అన్నారు. వీరి వెంట మండల అధికార యంత్రం కూడా వీరితో పాటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరుగుతున్న పల్లె పల్లెకు ఎమ్మెల్యే అనే కార్యక్రమం ద్వారా సోదరులారా, సోదరీమణులారా, మిత్రుడు, అధికారం మీరు ఇచ్చిన అధికారంతో అధికారంకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల దగ్గరికి వచ్చి ప్రభుత్వ అధికారులు, ప్రజాపతులు కానీ, నేను కానీ, మా ప్రజాపతులు కానీ, అధికారులు కానీ ప్రభుత్వం ప్రజల్లో ఉండే సమస్యలు ఇంకా మా వద్ద కూడా రాని సమస్యలు ఏముంటే తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అంతకింత ఒక కార్యక్రమాన్ని మాట తద్వారా అన్నీ కూడా అప్లికేషన్ ప్రాసెస్ అవుతున్నాయి. దాంట్లో భాగంగానే హౌసింగ్ శాంక్షన్ అయినాయి, చాలా వరకు శాంక్షన్ అయ్యాయి. హౌస్ సైట్ లేని వాళ్ళకి మాత్రం హౌస్ సైట్లు ఉన్నప్పుడు కేటాయించే కార్యక్రమం. ఇవాళ రేషన్ కార్డులకు అప్లికేషన్లు ఇచ్చారు. చాలా మంది రేషన్ కార్డులు కూడా అప్లికేషన్లు వెరిఫై అవుతూ ఉన్నాయి, వారికి కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా పెట్టుకోని వారు వస్తే రేషన్ కార్డులు కూడా పెట్టుకోమని ఈ ప్రభుత్వం అధికారికి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు పథకాన్ని కూడా తలుపులు తీసి మీరందరూ కూడా రేషన్ కార్డు అప్లికేషన్లు ఇమ్మని చెప్పాం. మార్పులు చేర్పులు కూడా చేర్చుకోమన్నాం. మార్పులు చేర్పులు అంటే మీరు ఎక్కడ ఉంటే ఆ గ్రామం నుంచి కూడా సరెండర్ చేసి ఇక్కడ కార్డు తీసుకోమని చెప్పాం.
లేదు ఈ ప్రాంతాల నుంచి ఇంకోసారికి వెళ్తానంటే ఆ ప్రాంతానికి వెళ్ళి కొత్త రేషన్ కార్డు కొత్త పెట్టుకుని మీకు అర్హత కలిగే కార్యక్రమాలు ఉన్నాయి. కొత్తగా పిల్లలు పుడితే వారు కూడా, కొత్తగా పెళ్ళి అవుతే వారు కూడా ఈ కార్డుని తీసి ఇంకో కార్డులో పెట్టుకునే అర్హత కూడా ఈ ప్రభుత్వం అన్కండిషనల్గా మార్పులు చేర్పులకి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. ఈనాడు ఆ కార్యక్రమంతో పాటు ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమం అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం మాదని చెప్పడానికి ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీ ఇచ్చిన దీవెనతోటి కేంద్రంలో ప్రధాని మోడీ గారి యొక్క నాయకత్వంలో ఇటు రాష్ట్రం కేంద్రం కూడా కలిసి నడుస్తుందనే మాట పూర్తి సహకారం రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అందిస్తున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా, మోడీ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులున్నా, రాష్ట్రంలో ఆఖరికి ఎన్ని ఇబ్బందులున్నా మేము ఇచ్చిన హామీలు కూడా నెరవేరుతున్న కార్యక్రమాలకు చూస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమ అధ్యక్షుడిగా గుడిమెట్ల లక్ష్మారెడ్డి గారు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఎంపీటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీటి వినియోగదారు సంఘ డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షులు మరియు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బుల్రామరెడ్డి గారు, మాజీ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బుల్లా గారు, తహసీల్దార్గా రవికుమార్ గారు, మండల డెవలప్మెంట్ అధికారిగా ప్రభాకర్ గారు, జనసేన మండల అధ్యక్షుడిగా పెళ్లి కాని కార్తీక్ గారు, ఆయన పెళ్లి ఏమైనా చేస్తారని చూస్తున్నా. మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రవి, వేదిక ఇతర పెద్దలారా, మిత్రులారా, అందరూ కూడా నమస్సుమాంజలు. సమస్యలు ఈ గ్రామంలో వ్యక్తిగతంగా నేను అభినందిస్తూ ఉన్నా. మా ఏరియాకి డ్రైన్ కావాలని, మా ఏరియాకి రోడ్లు కావాలని, మా ఏరియాలో కమ్యూనిటీ హాల్ కావాలని, మా ఏరియాలో ఎలక్ట్రిసిటీ తక్కువగా లో వోల్టేజ్ ఉందని, అటువంటి సమస్యలు ఈనాడు వేదిక ద్వారా వచ్చిన సందర్భంగా చెప్పిన వారికి కూడా అభినందిస్తూ ఉన్నా. ఒక విషయాన్ని క్లారిటీ ఇస్తా ఉన్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మీ సచివాలయ అధికారాన్ని ఎవరు అధికారులు ఉన్నా, ఈనాడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా సర్పంచ్ని గౌరవించుకుంటూ, మండల ప్రజాపతి సభ్యుల్ని గౌరవించుకుంటూ ప్రజాప్రతినిధులు ఏ పార్టీలో ఉన్నా ప్రజలు ఎన్నుకున్న వారిని గౌరవించే సాంప్రదాయం ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆఖరి నేను కానీ గౌరవిస్తాననే మాట, ప్రజాప్రతినిధులు గౌరవించే సత్సాంప్రదాయాన్ని కొనసాగిస్తామనే మాట కూడా ధైర్యంగా చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం పాలకులు తెలుగుదేశం పార్టీ సర్పంచులు ఉంటే, ఎంపీటీసీలు ఉంటే పక్కన కూర్చోబెట్టడానికి కూడా అంటరాని వాళ్ళుగా చూశారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్న మరొకసారి అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయని అధికారులు భయపెట్టి పరిపాలన కూడా చేయలేకుండా చేసిన ఒక దుర్భర పరిపాలనకి ప్రజలు అంతమంది ఇచ్చారనే మాట చెప్తా ఉన్నాం. ప్రజలకి ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. 164 సీట్లు ఇచ్చి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రజలు ఆత్మస్థైర్యంగా బతుకుతున్నారు. బ్లాక్మెయిల్ రాజకీయాలు లేవనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, మా మీద కేసులు కడుతున్నారని. మీరు అన్యాయంగా ఆ రోజు దుర్మార్గంగా మాజీ మంత్రుల్ని, మాజీ ముఖ్యమంత్రిని లేని కేసులు కట్టి జైలు పాలు చేసిన విధానం మీకు తెలుసు. ఆఖరికి వేళ సారా ఆ రోజే తెలుసు మీకు. జే బ్రాండ్లు, జగన్ బ్రాండ్లు ఈరోజు 100 రూపాయలు ఉండే బాటిల్ ఆ రోజు 210, 300 రూపాయలు అమ్మిన మీరు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము సిట్టేసాం, రాత్రి రాసి కేసు కట్టి తర్వాత పూర్తి చేయట్లే, విచారణ జరిపి దుర్మార్గులైన వారికి ఏదైతే ప్రభుత్వం అంటే భయపడాల, అంతేగాని మేము అధికారం ఉన్నాం కనుక రౌడీజం చేస్తాం, ఎవడు కావాలంటే వాడికి జైల్లో పెడతాం అని చెప్పడానికి ధైర్యంగా మేము లేము. వాస్తవాలు పబ్లిక్కి చెప్పే ఈ కేసులు కడుతున్నాం అనే మాట చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి భయపడతా ఉన్నారు ఇప్పుడు, వారు అన్యాయంగా కడతామని. మొన్నే పాపం వెన్నుపోటు రాజకీయం చెప్తా ఉన్నారు. నువ్వు వెన్నుపోటు పడలేదు ఎవరిని? నువ్వు నీ తల్లికి పొడిచావు వెన్నుపోటు, మీ పిల్ల తండ్రికి గొడ్డలి పోటు పెట్టావు, ఆఖరికి మీ చెల్లి కూడా ఆస్తులు హక్కు లేదనే మాట చెప్తా ఉన్నావు. ఈనాడు ప్రజలు కూడా మీరిచ్చిన హామీలు చేశారు, సంక్షేమ కార్యక్రమాలు నేను కాదట్లే, అభినందిస్తా ఉన్నా. కానీ అభివృద్ధి కుంటుపడిపోయింది మీకు.